ఈరోజు మనం వంకాయ బజ్జీలు స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుందాము. నేనైతే ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం బియ్య పిండి తీసుకున్నాను. ఇవి ఫస్ట్ అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
స్టాప్ చేయరా, స్టాప్ చేయరా, స్టాప్.
దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకుని, మరీ జాడుగా కలుపుకోవద్దండి, మళ్ళీ అలా అని గట్టిగా కూడా కలుపుకోకూడదు. ఎలా కలుపుకోవాలో చూపిస్తాను నేను. హాఫ్ స్పూన్ వేసానండి. మళ్ళీ ఒకసారి మీరు ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వచ్చేది పర్ఫెక్ట్గా బజ్జీ అనేది. అది గుర్తుపెట్టుకోండి. వంట సోడా వేసినా వేయకపోయినా సరే మీరు కలిపే దీనిలో ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇదిగో ఇలా అలా అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు బజ్జీకి. అదిగోండి, ఓకేనా? ఉల్లిపాయలు,
తర్వాత ఇస్తావు వాయిస్ ఓవర్.
ఉప్పు, కారం, చింతపండు, కొంచెం శనగపిండి, ఒక త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి అన్నమాట. ఇవన్నీ స్టఫింగ్ కోసం, వంకాయలో స్టఫింగ్ కోసం అన్నమాట. మంచిగా దంచుకొని పెట్టుకోవాలి. వంకాయల్ని చక్కగా రెండిటిగా కట్ చేసుకుంటే చక్కగా మగ్గుతాయి మనం ఫ్రై చేసేటప్పుడు. పుచ్చులు చూసుకోండి అండి. ఇదిగోండి, మళ్ళీ ఇంకొకటి. ఈ వంకాయలు కట్ చేసి పెట్టుకుని చక్కగా నూనెలో ఫ్రై చేసుకోవాలి.
కట్ చేయనా?
పర్సెంట్ మగ్గిన తర్వాత ప్లేట్లో తీసి పెట్టుకోవాలి.
దీంట్లో ఇప్పుడు చక్కగా స్టఫింగ్ అనేది పెట్టేసుకోవాలి.
ఇందాక మనం దంచి పెట్టుకున్నది ఇందాక మనం దంచి పెట్టుకున్న దంచి
ఇందాక దంచి పెట్టుకున్న పేస్టు చక్కగా నీట్గా స్టఫింగ్ అనేది పెట్టేసుకుంటే బాగుంటుంది. స్టఫింగ్ బజ్జీ వంకాయల్ని చక్కగా దీ నీట్ దీంట్లో ముంచేసేసుకొని నీట్గా ఇలా పెట్టేసుకొని ఇలా వేసేసుకోవాలి.
ఆఫ్ చేసానా? ఇలా మిగతా బజ్జీలు కూడా వేసేసుకోవాలను.
ఇలాగే మిగతా బజ్జీలు కూడా వేసేసుకుంటున్నానండి.
ఆఫ్ చేసానా?
ఉల్లిపాయలు వీలైనంత సన్నగా తరగాలి. మీకు ఎంత వీలుగా సన్నగా కుదిరితే అంత సన్నగా
స్టాప్ చేయనా?
అన్నీ కూడా అంతే కట్ చేసి పెట్టుకోవాలి.
ఆఫ్ చేసానా?
ఇదిగోండి ఇలా
ఆఫ్ చేయనా?
నమ్మకొస్తూ చేసుకుంటాను.
ఓకేనా?
చక్కగా ఉల్లిపాయలు పెట్టుకొని ఉప్పు, కారం, పెరుగు, మిగతావి కూడా చేసేసుకుందాం. ఉల్లిపాయలు అంతేనండి. చాలా సింపుల్గా వంకాయ బజ్జీ మసాలా. మా సైడ్ అయితే ముంత మసాలా అని అంటారు. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే.
మీ సైడ్ ఏమంటారా?
మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి.
ఆపేనా?
మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.